హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన kalki మూవీలో ఉన్న బుజ్జిగా బుజ్జి కారు ఉంది కదా, అదైతే మీకు చూపిస్తాను. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు మన బుజ్జి కార్ని అయితే చూడడానికి. మనం కూడా చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్లో అయితే kalki మూవీలో ఉన్న బుజ్జి కార్ని అయితే చూడడానికి వెళ్తున్నాం. మన mahabubnagarకి వచ్చింది అది. ఇక్కడ మన బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో బాయ్స్ గ్రౌండ్ ఉంది కదా, అందులోకి అయితే వచ్చింది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది ఇక్కడ, మొత్తం జామ్ జామ్ అయిపోయింది. పార్కింగ్కి కూడా స్పేస్ లేకుండా అయితే జనాలు వచ్చేసారు. మనకి ఎట్లా లక్కీగా పార్కింగ్ అయితే దొరికింది. చూడండి ట్రాఫిక్ అన్న కూడా ఉన్న ట్రాఫిక్ కంట్రోల్ చేయనీకి. ఫ్రెండ్స్, మీరు prabhas అన్న kalki కొత్త మూవీ అయితే చూసిరా లేదా, చూస్తే ఎలా ఉందని మీ రివ్యూ అయితే కామెంట్లో రాయండి.
చూడండి ఫ్రెండ్స్, బుజ్జి కార్ అయితే ఇందులోనే వచ్చింది మనకు.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే బాయ్స్ గ్రౌండ్ లోపలికి అయితే వచ్చేసినాం. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు బుజ్జిని చూడడానికి అయితే. మనమైతే ఫస్ట్ టైం అనమాట ఒక సెట్లో సినిమాది చూడడం.
नहीं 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 మేడం, అభి नहीं, ఐడిఎఫ్సి బ్యాంక్ ఉంది.
ఫ్రెండ్స్, మన బుజ్జి అయితే చాలా పెద్దగా ఉంది, అసలు మనిషి కంటే పెద్దగా ఉంది. చూడండి, చూసారు కదా అన్న నిలబడ్డాడు. పయ్యాలు చూడండి అసలు ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, అది బుజ్జి కార్ kalki మూవీలో ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, మన బుజ్జి కార్ అయితే ఫ్రంట్ వ్యూ అనమాట. ఎంతమంది ఉన్నారు, ఫొటోస్ వీడియోస్ అయితే అందరు తీసుకుంటున్నారు. చిన్నపిల్లలు అయితే ముందర నుంచి ఫొటోస్ దిగుతున్నారు. ఒక సిసి వన్ సీటర్ ఉంది, మనకైతే బాగా కనిపిస్తుంది ఫ్రంట్ సైడ్ నుంచి.
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ జోష్ పైన అయితే ఉన్నారు అందరూ మన kalki మూవీ బుజ్జిని చూడనీకే కారు. చూడండి ఎంతమంది వచ్చారు.
ఫ్రెండ్స్ చూసిరు కదా ఈ వ్లాగ్లో అయితే ఎంతే. kalki బుజ్జి అయితే ఎలా ఉందని కింద కామెంట్లో రాయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.